Photoshop class room సిరీస్కి స్వాగతం. ఈ పర్టికులర్ లెసన్లో వచ్చేటప్పటికి ఫోటోషాప్లో ఉండే టూల్ బాక్స్ గురించి చూద్దాం. సో టూల్ బాక్స్ అనేది మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఫోటోలు ఎడిట్ చేసే ప్రతి సందర్భంలోనూ మనకి యూస్ఫుల్గా ఉంటుంది. ఫోటోషాప్లో లెఫ్ట్ సైడు మనకే ఉండేది టూల్ బాక్స్. ఈ టూల్ బాక్స్లో ఉండే డిఫరెంట్ టూల్స్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలక్షన్ టూల్స్ కావచ్చు, లేకపోతే పెన్ను, పెయింట్, గ్రేడియంట్ ఇలాంటి క్లోన్ స్టాంప్ ఇలాంటి టూల్స్ అన్నింటినీ మనం ఆ సందర్భానికి తగ్గట్టుగా యూజ్ చేస్తూ ఉంటాం. సో ఈ టూల్ బాక్స్లో ఇంటర్నల్గా మనకి ప్రతి టూల్కి సంబంధించి మళ్ళా టూల్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రతి టూల్ బాక్స్లో ప్రతి టూల్ కింద ఒకవేళ యారో మార్క్ కనుక్కుంటే కనుక దాంట్లో ఇంకా రిమైనింగ్ అడిషనల్గా టూల్స్ ఉన్నాయని చెప్పేసి మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్నిటికీ యారో మార్క్స్ ఉన్నాయి, ఒక జూమ్కి మాత్రం యారో మార్క్ లేదు అంటే దాంట్లో మనకి ఇంటర్నల్గా వేరే అడిషనల్గా ఆప్షన్స్ ఏమీ లేవని అర్థం. సో ఇంటర్నల్గా ఉన్న ఆప్షన్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలంటే కనుక సింపుల్గా యారో మార్క్ దగ్గర క్లిక్ చేస్తే లేదా ఆ టూల్ మీద డబుల్ క్లిక్ చేసి అలానే ప్రెస్ చేస్తే కనుక ఆ లోపల నుండి అడిషనల్ ఆప్షన్స్ అనేది, అడిషనల్ టూల్స్ అనేది మనకు అందుబాటులోకి వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాసో టూల్ కావచ్చు, లేకపోతే మ్యాజిక్ వ్యాండ్ ఇలాంటి టూల్స్ కావచ్చు. ఇలాగ డిఫరెంట్ టూల్స్కి సంబంధించేసి I dropper tool అని చెప్పేసి అని, నోట్ టూల్ అని చెప్పేసి ఇలా టూల్స్ అన్ని మనకి ఇంటర్నల్గా వీటిలో అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో వన్స్ ఇలాగ ప్రతిసారి మనం మౌస్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాల్సినంత అవసరం లేకుండా సింపుల్గా ప్రతి టూల్కి ఒక కీబోర్డ్ షార్ట్ కట్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎం అనే దాన్ని ప్రెస్ చేస్తే కనుక మనకి డిఫరెంట్ మ్యాజిక్ టూల్స్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే లాసో టూల్కి సంబంధించి ఎల్ అని చెప్పేసి కీబోర్డ్ షార్ట్ కట్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం లాసో టూల్ అనేది చూస్తే కనుక కీబోర్డు మీద అంటే వేరే టూల్లో మనం ఎక్కడున్నా కూడా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్క్యూ టూల్లో ఉండగా షిఫ్ట్ ఎల్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక మనకి లాసో టూల్లోకి వచ్చేస్తాం. లాసో టూల్లో కూడా బై డిఫాల్ట్గా ఉన్న టూల్ మాత్రమే వచ్చింది. సో అలా కాకుండా మ్యాగ్నెటిక్ లాసో ఇలాంటి వేరే టూల్స్ని సెలెక్ట్ చేసుకోవాలంటే అదే షిఫ్ట్ ఎల్ని మళ్ళీ ప్రెస్ చేసుకుంటూ పోతే ఇప్పుడు మ్యాగ్నెటిక్ లాసో వచ్చింది. అంటే మనకు కావాల్సిన టూల్ అనేది ఇక్కడ హైలైట్ అయ్యేంత వరకు మనం షిఫ్ట్ ఎల్ అనే దాన్ని ప్రెస్ చేసుకుంటూ పోతే కనుక స్క్రీన్ మీద మనకి ఆ పర్టికులర్ టూల్ అనేది చేంజ్ అవ్వటాన్ని మీరు గమనించవచ్చు. సో ఇలాగ మనం ఏ టూల్లోకి వెళ్ళైనా కానీ ఇప్పుడు మ్యాజిక్ వ్యాండ్ అనే దాంట్లోకి వెళ్తే కనుక క్విక్ సెలక్షన్ టూల్ అని, మ్యాజిక్ వ్యాండ్ టూల్ అని చెప్పేసి ఉన్నాయి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాజిక్ వ్యాండ్ టూల్కి సంబంధించి షార్ట్ కట్ ఏముంది, డబ్ల్యూ అని చెప్పేసి ఉంది. సో ఇప్పుడు షిఫ్ట్ డబ్ల్యూ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక అది Magic wand quick selection tools మధ్య టాగిల్ అవటాన్ని మీరు గమనించవచ్చు. సో ఇలా మనకు కావాల్సిన టూల్స్ని యూజ్ చేయాలంటే కీబోర్డ్ షార్ట్ కట్స్ని మనం గుర్తుపెట్టుకోగలిగితే కనుక, అంటే ఇప్పుడు ఎల్ అనేది లాసోకి, మనం ఏ టూల్లో ఉండగా షిఫ్ట్ ఎల్ అని చెప్పేసి ప్రెస్ చేసి మనకు కావాల్సిన టూల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే డబ్ల్యూ అనేది మ్యాజిక్ వ్యాండ్కి, సో డబ్ల్యూని ఇలాగ మనం ఆ పర్టికులర్ లెటర్స్ని గుర్తుపెట్టుకోగలిగితే కనుక షిఫ్ట్ కాంబినేషన్స్ను వాటిని యూజ్ చేసుకోగలిగితే సరిపోతుంది. ఇకపోతే మనం ఈ పర్టికులర్ టూల్ బార్ని వచ్చేటప్పటికి కావాలంటే కనుక ఎక్కడికైనా కానీ డ్రాగ్ చేసుకోవచ్చు. అలాగే యారో బటన్ ప్రెస్ చేస్తే కనుక సింగిల్ కాలంగా ఉన్నది కాస్త టూ కాలము టూల్ బాక్స్గా అవుతుంది. అంటే కామన్గా అయితే సింగిల్ కాలంలో పైనుంచి కింద వరకు ఉంది కదా, సో యారో బటన్ ప్రెస్ చేస్తే కనుక అది టూ కాలమ్స్గా చేంజ్ అవుతుంది. లేదా ఆ పర్టికులర్ టూల్ బాక్స్ని మన స్క్రీన్ మీద వేరే లొకేషన్ మూవ్ చేసుకోవాలంటే సింపుల్గా ఆ పర్టికులర్ టైటిల్ బార్ మీద మనం క్లిక్ చేసేసి సింపుల్గా మౌస్తో ట్రాక్ చేసి ఎక్కడికైనా డ్రాప్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా అది ఆ పర్టికులర్ లొకేషన్కి వచ్చేసేస్తుంది. మళ్ళీ అదే టూల్ బాక్స్ని తీసుకొచ్చేసి లెఫ్ట్ ఎడ్జ్కి మనం అలైన్ చేసామంటే కనుక ప్రీవియస్ కండిషన్కి వచ్చేసేస్తుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు. photoshop tutorials సెక్షన్లో మరో మంచి వీడియోతో నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.